హాయ్ అండి, ఇది వచ్చేసి కాలర్ నెక్ అంటే కాలర్ నెక్ టాప్ అన్నమాట. ఈ టాప్కి మనము ఎవరైనా స్టిచ్ చేసుకోవచ్చు అండి. పెద్దవాళ్ళైనా పిల్లలకైనా ఎవరికైనా ఈ కాలర్ నెక్ అనేది ఎలా స్టిచ్ చేయాలని చెప్పేసి ఈ వీడియో అండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ పిల్లల స్కూల్ యూనిఫామ్కి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఈ కాలర్ నెక్ అనేది మనము ఫస్ట్ వచ్చేసి చూడండి నెక్ అనేది కట్ చేసేసుకున్నాను 7 ఇంచెస్ పెట్టేసి అండ్ షోల్డర్ కోసం 3 ఇంచ్ పెట్టేసి కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి పాల్కెట్ లాంటిది కూడా స్టిచ్ చేస్తాం కదా. పాల్కెట్ అంటే ఉక్సులకి కాజాలు పెట్టుకుంటాం కదా, కాకపోతే బటన్స్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. దానికోసం వచ్చేసి నేను 6 ఇంచెస్ విడ్త్ పెట్టుకొని ఇక్కడ వచ్చేసి చూడండి హాఫ్ ఇంచెస్ ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వన్ సైడ్ వేసాను కదా, సేమ్ అలానే ఇంకొక సైడ్ కూడా వేసుకోవాలి. చూడండి హాఫ్ ఇంచ్ అనేది మనము ఇలా పెట్టేసుకొని కింద అంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది ఎంత విడ్త్ అనే ఎంత పొడవు కావాలని చెప్పేసి మనం ఎంతవరకు కట్ చేసుకోవాలో ఎవరిష్టం వాళ్ళది కదండి. నేనైతే 6 ఇంచెస్ పెట్టాను, పిల్లలు కదా అని చెప్పేసి. పెద్దవాళ్ళకైతే ఇంకా 7 ఇంచెస్ 8 ఇంచెస్ అలా పెట్టుకోవచ్చు, చూసేదానికి బాగుంటుందని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి చూడండి ఇలా మార్కింగ్ వేసుకున్నానా. ఇక్కడ కింద వచ్చేసి మనము డైమండ్ అంటే చూడండి స్క్వేర్ నెక్ వేసుకుంటాం కదా, సేమ్ అలానే ఇలా పైకి 2 గీతలు అటు ఇటు గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మధ్యలోకి చూడండి మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని మధ్యలోకి ఎక్కడి వరకు ఉందో ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి మనం ఇప్పుడు అటు ఇటు ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా స్క్వేర్ నెక్ లాగా, అక్కడికి కింద కల్లా కట్ చేయకూడదండి. ఇలా మనము డ్రెస్ అనేది ఇలా తీసేసుకొని ఇక్కడ వచ్చేసి చూడండి ఇలా మనం మార్కింగ్ వేసుకున్న దాని మీద ఇలా స్క్వేర్ నెక్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీనికి వచ్చేసి నేను లైనింగ్ వేసాను కదా, ఈ లైనింగ్ని మనం అటు ఇటు జరిగిపోకుండా మనము ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసి మనం నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఈ పాల్కెట్ అంటారు కదా, దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి నేను వచ్చేసి మనము ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ ప్యాంట్ క్లాత్ని ఇలా తీసుకొని చూడండి ఎంత తీసుకోవాలంటే 3 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న అంటే నేను డబల్ తీసుకుంటున్నాను, మనము రెండుగా కట్ చేసాం కదా దానికోసం అని చెప్పేసి ఇలా డబల్ తీసుకొని మనము చూడండి ఇలా కట్ చేసేసుకున్న తర్వాత 3 ఇంచెస్ తీసుకోవాలండి. ఇలా 3 ఇంచెస్ తీసుకున్న తర్వాత చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకో, మన కాటన్ క్లాత్ అయితే ఫోల్డ్ అయిపోతుంది. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ లా ఉంది కాబట్టి ఫోల్డ్ కావట్లేదు. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ అటు ఇటు ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న ఎందుకోసం అంటే మన ఖర్చుల కోసం అనమాట. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి అర్థమయ్యేదానికి ఇలా మార్కింగ్ వేసుకుంటే అర్థమవుతుంది అనమాట. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా మార్కింగ్ అంటే రెండింటికి వేసుకోవాలన్నమాట మార్కింగ్ అనేది సేమ్ అలానే.
రెండు అంటే కట్ చేసుకున్నాం కదా, వాటి మీద మార్కింగ్
ఇప్పుడు వచ్చి చూడండి నేను ముందు వచ్చేసి కట్ చేసుకున్నాం కదా మనము ఉక్సు పట్టి కాజా కట్టి కోసం, మనము బ్యాక్ సైడ్ నుంచి అంటే ఉల్టా సైడ్ లైనింగ్ పీస్ వేసాం కదా, అటు నుంచి ఇట్లా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ పెట్టేసి కింద కట్స్ ఇచ్చాము చూడండి. ఆ కట్స్ దగ్గరకు వచ్చేసరికి మనం కొంచెం రఫ్ ఇచ్చేసుకొని నీడిల్ థ్రెడ్ అనేది తెంపేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఉల్టా సైడ్ నుంచి సీదా వైపుకి ఇలా తిప్పేసుకొని మనం హాఫ్ ఇంచ్ విడ్త్ అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా, అలా హాఫ్ ఇంచ్ అనేది ఇలా 2 ఫోల్డ్ చేసేసుకొని మనము ఖర్చుల మీద ఇప్పుడు మనం వేసుకున్నాం కదా స్టిచ్ అనేది, ఆ స్టిచ్ మీదకి ఇప్పుడు మడత వేసుకున్న దాన్ని ఇలా పెట్టేసుకొని మనము కట్స్ ఇచ్చుకున్నాం చూడండి రఫ్ చేసుకొని, ఆ రఫ్ దగ్గర నుంచే మనము స్టార్ట్ చేసి మళ్ళీ పై వరకు నెక్ వైపుకి ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నా మాటలు ఏం అర్థం కాకపోయినా ఇక్కడ వీడియోలో కనపడుతుంది కదా, సేమ్ అలానే స్టిచ్ చేసుకోండి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా సేమ్ ఇలానే వేసుకోవాలండి. చూడండి, ఉల్టా సైడ్ నుంచి వేసుకోవాలి. ఉల్టా అంటే మనము లైనింగ్ పీస్ సైడ్ నుంచి కాకపోయినా మామూలుగా లైనింగ్ వేయకపోయినా మామూలు దాని మీద అయినా ఉల్టా సీదా తెలుస్తుంది కదా, అంటే చూపుడు మాపుడు అంటారు చూడండి, అలా అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు మాపుడు నుంచి వేసుకొని ఇప్పుడు చూపుడు వైపుకి ఇలా మడత వేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కాజా కోసం పట్టీ అనమాట. మనకి ఉక్సులు కాజాలు కాకపోయినా బటన్స్ అయినా వేసుకుంటారు చూడండి మనకి షర్ట్స్కి, ఆ బటన్స్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే ఉక్సులు కాజాలు వేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా వేసేసాక మనము ఇలా రఫ్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకు ఓపెన్స్ అనేవి ఎటు కావాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారు కదా. నేనైతే రైట్ సైడ్కి ఓపెన్ పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుని మనం నెక్ అనేది చూడండి ఇలా సరిగా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ వచ్చేసి మళ్ళీ చూపిస్తున్నాను, మనకి సరిగా ఉందా లేదా అని చెప్పేసి నెక్ దగ్గరికి ఇలా రెండు క్లాత్ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకొని ఒక పిన్ పెట్టుకోండి, అంటే జరిగిపోకుండా. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి ఎక్స్ట్రాస్ అనేవి ఉన్నాయి కదా, వీటిని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కింద చూడండి, కింద ఖర్చులు అనేవి ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, మనము 2 ఫోల్డ్ చేసుకున్నాం చూడండి. కింద ఫోల్డింగ్ని మనము కట్ చేసుకోవాలి. అంటే కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఆ కింద ఫోల్డింగ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి కిందకి అంటే 5 ఇంచులు ఉండే వరకు చూసుకొని మనం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనము స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, చాలా ఈజీ అండి కాలర్ నెక్ స్టిచ్ చేయడము. చూడండి, ఇలా పెట్టేశాక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఎక్కడ వేసామో అక్కడి నుంచి స్టిచ్ చేయాలి. చూడండి, ఇక్కడ మనము ఇక్కడ డ్రెస్ అనేది ఇలా మనం ముందుకి పెట్టేసుకొని ఇప్పుడు అక్కడ నుంచి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక చిన్న రఫ్ చేసుకొని తర్వాత వచ్చేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా తిప్పేసి ఇప్పుడు మనం మళ్ళీ మన ముందుకి ఇలా తిప్పేసుకొని కింద కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఖర్చులు అనేవి కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పై వైపుకు ఉంది కదా ఈ క్లాత్ అనేది మనకి కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. లోపల చూడండి, నేను లోపల అనేది కొంచెం హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి నెక్ అంటే మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, మనం స్క్వేర్ నెక్ లాగా ముందు కట్ చేసుకున్నాం కదా, అలా స్క్వేర్ నెక్ మనం ఇక్కడ పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే మన ఇష్టం అండి, స్క్వేర్ నెక్ లాగైనా మనకి రాకపోయినా మామూలుగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. అంటే మామూలుగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి చూసేదానికి బాగుంటుంది అని చెప్పేసి మామూలుగా చూడండి ఇట్లా వీలాగా పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా మనము ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేసి ఎండ్ చేయాలి. ఇలా ఎండ్ చేసుకొని రఫ్ చేసుకొని మళ్ళీ వచ్చేసి ఇక్కడ చూడండి, నేను ఇలా ఇంటూ మార్క్ లాగా స్టిచ్ చేస్తున్నానండి. మనకి ఇంటూ మార్క్ ఉంటుంది కదా, సేమ్ అలా స్టిచ్ చేసుకుంటే మనకి చూసేదానికి బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఇంటూ మార్కు స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేసుకొని ఇప్పుడు మనము నిడిల్ అనేది తీసేసుకొని థ్రెడ్ కట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా వస్తుందన్నమాట ఫ్రంట్ అనేది. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది కదా, మీరు ఇలా ట్రై చేయండి. ఇలా వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నేను సెకండ్ స్టిచ్ వేసుకుంటున్నాను. కాజాలు స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం అని చెప్పేసి 2 స్టిచ్లు వేస్తున్నాను. అలా 2 కుట్లు వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్స్ అనేవి బ్యాక్ ఫ్రంట్ ఇలా షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. ఈ జాయింట్స్ దగ్గర వచ్చేసి మనము డబల్ స్టిచ్ వేసుకోవాలి. అదేనండి, 2 స్టిచ్లు వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది అన్నమాట, స్ట్రాంగ్గా ఉంటుంది కుట్లు అనేవి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనము ఈ 2 షోల్డర్స్కి 2 డబుల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము నెక్ విడ్త్ అనేది ఎంత ఉందో కొలుచుకోవాలండి. చూడండి, ఇలా పెట్టేసి ఫోల్డింగ్స్ అనేవి ఇలా పెట్టేసుకొని ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ దగ్గరికి అంటే బ్యాక్ వైపుకి ఒక చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. ఎందుకోసం అంటే మన కాలర్ ఎక్కించుకునేటప్పుడు అంటే డబుల్ ఫోల్డ్ మీద ఒకవైపు నుంచి స్టిచ్ చేసుకొని ఇంకో వైపు స్టిచ్ చేసుకుంటాం కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ అనేది ఎంత ఉందో కొలుచుకోవాలండి. చూడండి, ఇలా టేప్ అనేది నిదానంగా అంటే సాగదీయకుండా చూసుకోవాలి నెక్ అనేది. ఇక్కడ వచ్చేసి 21 హాఫ్ వచ్చిందనమాట. 21 హాఫ్ వస్తే మళ్ళీ కొలుచుకుందామండి. ఒకటికి 2 సార్లు కొలుచుకోవాలన్నమాట. అలా కొలుచుకున్న తర్వాత చూడండి, ఇది వచ్చేసి నేను క్యాన్వాస్ మీద కట్ చేసుకుంటున్నాను. మనకి క్యాన్వాస్ లేకపోయినా ప్యాంట్ క్లాత్నైనా డబుల్ ఫోల్డ్ మీద పెట్టేసి కట్ చేసుకోవచ్చు. అంటే ఈ క్యాన్వాస్ వేసుకుంటేనే స్టిఫ్నెస్ అనేది బాగుంటుందండి. ఈ క్యాన్వాస్ అనేది మనము 10 ఇంచెస్ చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ 10 ఇంచెస్ పొడవు ఉండేటట్టు కట్ చేసుకొని ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండేలా 10 ఇంచెస్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి మధ్యలోకి 4 ఇంచెస్ దగ్గర మనము ఇలా మార్కింగ్ వేసుకోవాలి. 4.5 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకొని ఇంకో 5 ఇంచెస్ దగ్గర ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా అంటే చక్కగా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక పిన్ ఇలా పెట్టేసుకోండి. పిన్ను పెట్టుకోవడం వల్ల మనకి అటు ఇటు జరిగిపోకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఈ పిన్ ఇలా పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి 10 ఇంచెస్ దగ్గరికి నేను చెప్పాను కదా, ఇలా 10 ఇంచెస్ దగ్గరకు పెట్టుకొని ఇప్పుడు మనము నెక్ విడ్త్ అనేది ఉంది కదా, మనము బ్యాక్ వచ్చేసి 3 ఇంచె అంటే 1 ఇంచ్ పెట్టుకొని కట్ చేసుకుంటాం కదా, అలా అందాజుగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి 3.5 లేకపోతే 4 అలా పెట్టుకొని ఆ తర్వాత వచ్చేసి ఇలా ఎక్కువ ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనకి ఇది ఉంటుంది కదా, మనకి చంక డౌన్కి మనము రౌండ్ వేసుకుంటాం కదా, ఆ స్కేల్నన్నా పెట్టేసుకోవచ్చు. ఇలా రౌండ్ అనేది ఇక్కడ పెట్టేసుకొని చూడండి, మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి 1 ఇంచెస్ 1 ఇంచ్ ఉండేటట్టు మనము ఇక్కడ వచ్చేసి మనకి 21.5 వచ్చింది కదా, 21.5లో సగం చేసుకొని మనము ఇక్కడ కొలత అనేది పెట్టుకోవాలండి. చూడండి, 10.5 21.5 అంటే 10.5 అనమాట. 10.5కి అంటే 2 పాయింట్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము చూడండి 1 ఇంచు విడ్త్లో మనం పెట్టుకుంటూ రావాలి. చూడండి, 21.5 వచ్చింది కదా, 21.5ని 2 ఫోల్డ్ చేసుకోవాలి, అంటే 2 సగాలు చేసుకుంటే 10 ముక్కాలు వచ్చింది. ఇలా మార్కింగ్ వేసుకొని, ఇది కూడా డబల్ ఫోల్డే కదండి, ఇది క్యాన్వాస్ అనేది ఇలా డబల్ ఫోల్డ్ మీద ఇలా పెట్టేసుకొని 1 ఇంచెస్ 1 ఇంచెస్ ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనము దీన్ని ఆ మార్కింగ్ వేసుకున్న దాని మీదే రౌండ్ అట్లా మనం మార్కింగ్ వేసేసుకోవాలి చాలా నీట్గా. ఇక్కడికి వచ్చేసరికి నెక్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ వేసుకున్న తర్వాత మనకి నెక్ అనేది రౌండ్ తిరుగుతుంది కదా కాలర్ లాగా, అక్కడ మనము కరువు లాగా ఇచ్చుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఇలా వచ్చేసరికి మనం ఇలా రౌండ్ అనేది షేప్ అనేది ఇస్తే మనకి చూసేదానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆ మార్కింగ్ మీదే కట్ చేసుకుంటూ రావాలి. అటు ఇటు జరిగిపోకుండా ఒక పిన్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడికి వచ్చేసరికి నెక్ అనేది జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. క్యాన్వాస్ కదా, కొంచెం ఎక్స్ట్రా అయినా కానీ క్యాన్వాస్ అనేది ఎక్కువైపోతుందండి నెక్ దగ్గరికి. అలా అని చెప్పేసి 1కి 2 సార్లు మనము చెక్ చేసుకొని వేసుకోవాలి.
చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి మనము మామూలు క్లాత్ మీదైనా వేసుకోవచ్చు.
డ్రెస్ మెటీరియల్కి ప్యాంట్ క్లాత్ వేరేగా, డ్రెస్
మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. కాకపోతే నేను డ్రెస్ వేరేగా వస్తుంది కదా, మనము ప్యాంట్ క్లాత్ వేసుకుంటే చూసేదానికి బాగుంటుందండి. ఇది వచ్చేసి యూనిఫామ్ కాబట్టి మనము దీనికి నేను వచ్చేసి ప్యాంట్ క్లాత్ అటాచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇంతే కాలర్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనము ప్యాంట్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక క్లాత్ అనేది మిగిలి ఉంటుంది కదా, దాని మీద వచ్చేసి మనము ఈ క్యాన్వాస్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే మనకి ఈ క్యాన్వాస్ అనేది అతుక్కుపోతుందండి. ఈ క్యాన్వాస్ అనేది ఎటువైపు అతికించుకోవాలని చెప్పేసి కొంతమందికి తెలియదు కదా. క్యాన్వాస్కి వచ్చేసి ఒకవైపు మెరుస్తూ ఉంటుంది, కనపడుతుంది కదా మీకు. ఇక్కడ మెరుస్తూ ఉన్న సైడ్ మనము అటు పెట్టేసి క్లాత్ అనేది పెట్టేసి మనము ఐరన్ చేయాలి. ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు ఉండి చేసుకొని మనము కట్ చేసేసుకోవాలండి. కింద వైపు చూడండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు ఉండించుకొని నేను ఇక్కడికి కట్ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. ఒక్కసారి రాకపోయినా రెండుసార్లు రాకపోయినా మూడోసారి అనేది వస్తుంది కదా, మనం ట్రై చేయాలన్నమాట. చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండి చేసుకొని మనము కట్ చేసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ వచ్చేసి పై వైపు నేను ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, అది వచ్చేసి మనకి నెక్ వైపుకి వస్తుంది అనమాట. ఖర్చులు మనము ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా అనేది ఉండి చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అప్పుడు మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండించుకొని కట్ చేసుకున్నాక దాన్ని వచ్చేసి ఇప్పుడు క్యాన్వాస్ వైపుకి ఇలా మడతేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టిచ్ వేయకపోయినా మనం ఐరన్ చేసుకున్న ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే సిల్క్ పోగు కలిసింది అని చెప్పేసి ఇది మనము ఐరన్ చేసినా నిలవదండి. ఇక్కడ వచ్చేసి నేను స్టిచ్ చేసుకుంటున్నాను. కోసానే అంటే మనకి కొసానే వేసుకోవాలనేది స్టిచ్చింగ్ అనేది మనము కొసానే వేసుకోవాలి, మధ్యలోకి వేసుకోకూడదు. మనము ఇప్పుడు మడుచుకుంటున్నాం కదా, ఆ మడత అనేది కొసాకి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా వేసుకుంటూ నిదానంగా వేసుకుంటూ రావాలి. ఇక్కడికి మనము కాలర్ కింద కల్లా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంకో క్లాత్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇంకో క్లాత్ అనేది సేమ్ అంతే క్లాత్ అనేది మనము క్యాన్వాస్ అనేది అరేంజ్ చేసుకున్నాం కదా, సేమ్ అంతే క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా కింద పైకి పెట్టేసుకొని కింద క్లాత్ అనేది కూడా మనము ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే ఇక్కడ చూడండి, మనము ఫస్ట్ వచ్చేసి పై వైపున స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి కింద వైపున ఇలా కాలర్ మీద పడకుండా మనము క్లాత్ మీద స్టిచ్ చేసుకుంటూ రావాలండి. క్యాన్వాస్ మీద అస్సలు స్టిచ్ చేయకూడదు. ఇలా క్యాన్వాస్ మీద స్టిచ్ చేయకుండా క్లాత్ మీద స్టిచ్ చేసుకుంటూ దాని పక్కనే ఇక్కడ చివరి వరకు సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. కాలించ్ అనేది ఇలా వదిలేసుకుంటూ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనము అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. అలా టక్స్ ఎందుకు ఇచ్చుకోవాలంటే మనము ఆ రౌండ్ కదండి, ఇది రౌండ్ తిరగాలంటే మనం ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుంటే రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఉల్టా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము ఇలా కాలర్ అనేది ఖర్చులు అనేది మనం జాయిన్ చేసుకుంటాం కదా, ఆ ఖర్చుల కోసం మనం ఇలా ఉన్నప్పుడే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఖర్చుల కోసం వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలండి. ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము ఈ మార్కింగ్ మీదే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, కోస అంటే లాస్ట్ వరకు సేమ్ ఇలానే కట్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువ కట్ చేసుకోకూడదు. మనం హాఫ్ ఇంచ్ వదులుకున్నామా, కాలించి వదులుకున్నామా, ఎంత వదులుకుంటామో అంత అంటే లాస్ట్ వరకు స్టార్టింగ్ ఎలా కట్ చేస్తామో ఎండింగ్ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని మనము మధ్యలోకి ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ అనేది వదులుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ దగ్గర కూడా ఇలా మధ్యలోకి ఒక టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము ఇలా మనం ఉల్టా చేసేసుకోవాలి. మనం ఇప్పుడు స్టిచ్ చేసుకున్నాం కదా కాలర్ దగ్గర అనేది ఇలా ఉల్టా చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము అనుగుడు కుట్టులాగా వేసుకోవాలి. చూడండి, ఇలా అనుగుడు కుట్టు వేసుకుంటూ రావాలి. మనకి పైకి అనేది అసలు కుట్టు అనేది వేయకూడదండి, మన చివరికి వేసుకుంటూ రావాలి. కింద క్లాత్ అనేది పైకి కనపడకుండా మనము సర్దుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూసారా, ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి నిదానంగా పట్టుకొని. మనకి ఒకసారి రాకపోయినా రెండోసారి వస్తుందని చెప్పాను కదా. మనము ఇప్పుడు ఈ వీడియో చూపిస్తున్నాను కదా, ఈ వీడియో అనేది ఒకసారి రాకపోయినా రెండుసార్లు రాకపోయినా మూడోసారి అనేది కరెక్ట్గా వస్తుందండి. అప్పుడు కూడా రాకపోయినా మళ్ళీ ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనము ఇలా స్టిచ్ చేసేసాం కదా, ఇప్పుడు వచ్చేసి మధ్యలోకి టక్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్ అనేది ఎందుకోసం అంటే ముందు మనము డ్రెస్కి టక్ ఇచ్చుకున్నాం చూడండి బ్యాక్ పార్ట్లో, ఆ బ్యాక్ పార్ట్ కోసం ఆ టక్కు ఈ టక్కు ఒక దగ్గరకు వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి మనము బ్యాక్ వైపు నుంచి చూడండి ఇట్లా బ్యాక్ వైపు నుంచి మనకి లైనింగ్ వైపు నుంచి మనము స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, ఈ కాలర్ అనేది కింద మనం క్లాత్ అనేది వదులుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని ఆ టక్కు ఈ టక్ అనేది చూడండి ఈ టక్స్ అనేవి రెండు ఇలా పెట్టేసుకొని మనం ఖర్చు వదులుకున్నాం చూడండి హాఫ్ ఇంచ్ అనేది, ఆ హాఫ్ ఇంచ్ మీదే మనము స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు వదులుకున్నాం అని అనుకున్నారు కదా, ఇందుకోసమేనండి. మనము బ్యాక్ వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది వదులుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ అలానే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఎక్కువ కానీ స్టిచ్ చేసామనుకోండి మనకి ఇక్కడ కాలర్ దగ్గర ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చేసి అలా స్టిచ్ చేసేసాం కదా, అంటే రెండు వైపులా మనం మధ్యలో నుంచి స్టిచ్ చేసుకుంటే మనకి కొంచెం ఎక్కువైనా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అంటే రెండు వైపులా స్టిచ్ చేసేసానండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి మనము పై వైపు నుంచి కాలర్ అనేది స్టిచ్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి మనం కింద వైపు నుంచి స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి పై వైపు నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి లోపల ఖర్చులు అనేవి లోపలికి పెట్టేసి ఈ కాలర్ అనేది మనము ఇప్పుడు చూడండి ఖర్చులు కుట్లు కనపడుతుంటాయి కదా, ఆ కుట్టు మీదే ఈ కాలర్ అనేది మనము నెక్ క్యాన్వాస్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, ఎట్లా పెట్టేసుకొని మనము స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఇలా ఇక్కడికి వచ్చేసరికి మనము అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే మనము ఎక్కువ లాగినా కానీ ఈ కాలర్ అనేది సాగిపోతుందండి. మనకి మెయిన్ క్లాత్ అనేది ఇప్పుడు డ్రెస్ ఉంటుంది కదా, డ్రెస్ అనేది మనము లాక్కొని పెట్టేసామనుకోండి, మనము ఇప్పుడు కొలత తీసుకుంటాం కదా కాలర్ కోసము, అప్పుడు లాక్కొని పెట్టినా కానీ ఈ కాలర్ స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇలా సాగిపోయినట్టు వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మనము కొంచెం సాగదీయకుండా మనము అడ్జస్ట్ చేసుకుంటూ ఎంత ఉందో కొలత అనేది చూసుకుంటూ అంటే మనము తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఇక్కడికి వచ్చేసరికి ఇలా సర్దుకుంటూ కాలర్ అనేది మనము ఇక్కడ ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని. నా వీడియోస్ వచ్చేసి అన్ని టైలరింగ్ సంబంధించినవండి, అందరికీ యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఇలా రఫ్ చేసేసుకొని కట్ చేసేసుకోవడమే, చాలా ఈజీ అండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత కాలర్ అనేది ఎలా ఉందో చూసుకోవాలి. ఎక్కడైనా ఎగుడు దిగుడుగా ఉన్నా మనం మళ్ళీ చూసుకొని చాలా నీట్గా వస్తుందండి ఇలా ఫినిషింగ్ అనేది. చూడండి, ముడతలు వచ్చాయి కదా. మనము ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు ఏవైనా తప్పులు వచ్చినా కానీ మనకి అక్కడే కనపడిపోతుంది అనమాట. చూడండి, కాలర్ అనేది ఎలా ఉందో, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది కదా. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇవి వచ్చేసి ఉక్సులు కుట్టిన తర్వాత ఉక్సులు మనం ఉక్సులైనా వేసుకోవచ్చు, బటన్స్ అయినా వేసుకోవచ్చు అని. మనం షర్ట్స్ వేసుకుంటాం కదా, ఆ షర్ట్స్కి వేసే బటన్స్ అయినా వేసుకోవచ్చు. చూసారా, ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Next వీడియోలో కలుద్దామండి. Thank you for watching. Bye.